Twenty twenty five I P L R R versus R C B మ్యాచ్లో RCB గ్రీన్ జెర్సీలో అదరగొట్టింది. తొమ్మిది వికెట్ల తేడాతో గెలిచి రాజస్థాన్పై revenge తీర్చుకుంది. మొదట RCB టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. దీంతో బ్యాటింగ్కి వచ్చిన రాజస్థాన్ ఓపెనర్స్లో సంజు శాంసన్ పదిహేను పరుగులు చేసి అవుట్ అయ్యాడు. రెండో వికెట్కు జైస్వాల్, రియాన్ పరాగ్ కలిసి యాభై ఆరు పరుగుల పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. జైస్వాల్ నలభై ఏడు బంతుల్లో డెబ్బై ఐదు పరుగులు చేసి హాఫ్ సెంచరీతో అదరగొట్టాడు. పరాగ్ ముప్పై, హెట్మేర్ తొమ్మిది పరుగులు చేసి అవుట్ అయ్యారు. చివరిలో ధ్రువ్ జురెల్ ముప్పై ఐదు, నితీష్ రాణా నాలుగు పరుగులు చేసి నాటౌట్గా నిలిచారు. దీంతో ఇరవై ఓవర్లు ముగిసేసరికి రాజస్థాన్ నాలుగు వికెట్ల నష్టానికి నూట డెబ్బై మూడు పరుగులు చేసింది. RCB బౌలింగ్లో భువనేశ్వర్ కుమార్, యష్ దయాల్, హజిల్వుడ్, కృణాల్ పాండ్యా ఒక వికెట్ తీశారు. నూట డెబ్బై నాలుగు పరుగుల టార్గెట్ను చేస్ చేయడానికి వచ్చిన RCB ఓపెనర్స్ మొదటి వికెట్కు తొంభై రెండు పరుగుల పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. ఓపెనర్స్ ఇద్దరు కూడా హాఫ్ సెంచరీస్తో చెలరేగారు. ఫిల్ సాల్ట్ అరవై ఐదు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. రెండో వికెట్కు కోహ్లీ, పడికల్ కలిసి ఎనభై మూడు పరుగుల మ్యాచ్ విన్నింగ్ పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. కోహ్లీ అరవై రెండు పరుగులు, పడికల్ నలభై పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచారు. దీంతో RCB పదిహేడు పాయింట్ మూడు ఓవర్లకి ఒక వికెట్ నష్టానికి నూట డెబ్బై ఐదు పరుగులు చేసి మ్యాచ్ను గెలిచారు. ఇంకా రాజస్థాన్ బౌలింగ్ విషయానికి వస్తే కుమార్ కార్తికేయ ఒక వికెట్ తీశాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.